Sir నమస్కారం సార్.
నమస్తే.
సార్, అల్లు అర్జున్ గారు ఈ మధ్య చేసినటువంటి వ్యాఖ్యలు, అంటే ఒక మూవీ సక్సెస్ మీట్కి ఆయన వచ్చి స్టేజ్ మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, అంటే నా మనసుకు నచ్చితే నేను వస్తాను అని చెప్పినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు దాన్ని నెటిజన్లు కొంతమంది గతంలో జరిగినటువంటి ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఆయన ఒక వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తూ వెళ్ళినటువంటి అంశాన్ని బేస్ చేసుకొని దాన్ని దీన్ని లింకప్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. సో దీన్ని ఏ కోణంలో చూడొచ్చు అసలు?
నెటిజన్లు టైంపాస్ కోసం మాట్లాడతారు. ఫ్యాన్స్ అనేది వాళ్ళకి అర్థం కాని ఫ్యాన్స్ని అటు ఇటు కలిపి డివైడ్ చేసేసి వాళ్ళు వాళ్ళు కొట్టుకోమని చెప్పింది తప్ప ఈ అంతా ఒకటే, ఏం తప్పేం లేదు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఇద్దరు వస్తారు, చిరంజీవి గారు వస్తారు, అల్లు అరవింద్ గారు వస్తారు, వాళ్ళ అల్లు అర్జున్ గారి కూతురు వస్తుంది, ఫ్లాగ్ యాక్షన్ చేస్తారు, అందరూ చక్కగా పలకరించుకుంటారు, మాట్లాడుకుంటారు. అక్కడక్కడ అల్లు అరవింద్ గారు వెళ్తారు, బన్నీ వాసు గారు వెళ్తారు, పవన్ కళ్యాణ్ గారు ఆయనకే మొత్తం ఇండస్ట్రీ అంతా చెప్తాడు. ఇండస్ట్రీలో మీరు అందరినీ తీసుకురండి, మీరు చక్కగా అన్ని ఇండస్ట్రీని మీరు ఆర్గనైజ్ చేయండి, వస్తే చంద్రబాబు నాయుడు గారి తీసుకెళ్తాను, మీకు ఏం కావాలంటే అవి చేస్తానని ఆయన అంటాడు. వీళ్ళంతా ఒకటే, కుటుంబం అంతా ఒకటే. పిక్చర్ అయింది ఫ్యాన్స్, కొట్టుకుంటుంది ఫ్యాన్స్. రేపు ఉదయం ఏమైనా సరే వాళ్ళ మీద కేసులు పడితే రేపు వాళ్ళ భార్య బిడ్డలు ఇబ్బంది పడడం తప్ప ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాలు బాగానే ఉంటాయి, కలిసి ఉంటారా? ఎప్పటికైనా కలిసి ఉంటారు కదా. ఫ్యాన్స్ అర్థం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? మీరు రేపు మీకు పిల్లలు ఉన్నారు, మీ భార్య ఉంది, మీ తల్లి ఉంది, తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళు రేపు ఉదయం ఏమైనా గొడవలు జరిగితే, ఇబ్బందులు జరిగితే ఈ లెవెల్ వచ్చి కాపాడరు మనల్ని. మనల్ని కాపాడేది మన తల్లి, మన భార్య, మన పిల్లలు. రేపు ఉదయం మనం కానీ ఎక్కడైనా ఏ స్టేషన్ ఏ గొడవలైనా స్టేషన్లోకి వెళ్తే రేపు ఉదయం మన పిల్లలకు అవమానం కాదు అవుతుందా, మన భార్యకు అవమానం అవుతుందా, మన తల్లిదండ్రులకు అవమానం అవుతుందా, మన జీవితం ఏంటి, మన లైఫ్ ఏంటి అని ఆలోచించాలి. ఆ అభిమానం ఉండొచ్చు, అభిమానం హద్దులు మేరకూడదు. ప్రేమ ఉండొచ్చు, ప్రేమ హద్దులు మేరకూడదు. వాళ్ళందరూ గడప మన హీరో మనకు కావాలి, మన హీరో మన గొప్పవాడు, చిరంజీవి గారు గొప్పవాడే, నా అల్లు అర్జున్ గారు గొప్పవాడే. ఎందుకంటే ఎవరైనా మనం ఈయన గొప్పవాడు అంటే ఆయన ఆయన చిన్నవాడు అయిపోతాడు, ఆయన చిన్నవాడు అంటే ఈయన గొప్పవాడు ఎవడు కదా. కనుక వాళ్ళు ఎప్పుడు కూడా కుటుంబం అంతా కలిసే ఉంటారు. సినిమాలు ఏది నచ్చితే అది చూడండి, సినిమాలు చూడండి. రెండు సినిమాలు బాగుండాలి. గేమ్ చేంజర్ సూపర్ హిట్ అవ్వాలా, పుష్ప టూ సూపర్ హిట్ అవ్వాలా, ఇండస్ట్రీ బాగుండాలా. మీరు మీరిద్దరు ఫ్యాన్స్ కొట్టుకొని, మీ ఇద్దరు ఫ్యాన్స్ తిట్టుకొని, మీరు నెటిజన్స్ మీద మొత్తం సోషల్ మీడియాలో పెట్టుకొని ఏదైతే ఉందో అక్కడ మీరు సినిమా మీద దెబ్బ కొడితే నిర్మాత దెబ్బతింటాడు, ఆ డిస్ట్రిబ్యూటర్ దెబ్బతింటాడు, ఆ ఎగ్జిబ్యూటర్ దెబ్బతింటాడు, కార్మికుడు దెబ్బతింటాడు. కనుక మీరు ఆలోచించేది సినిమా నచ్చితే సినిమా చూడండి, నచ్చకపోతే తప్ప దయచేసి ఈ ప్రభావం సినిమా మీద పడకూడదు. అది గేమ్ చేంజర్ సూపర్ హిట్ అవ్వాలి, పుష్ప టూ సూపర్ హిట్ అవ్వాలి, దేవరా సూపర్ హిట్ అవ్వాలి, ఇండస్ట్రీ బాగుండాలి, ఇండస్ట్రీ నిలబడాలి. అల్లు అర్జున్ గారు, నాగార్జున అల్లు అర్జున్ గారు, చిరంజీవి గారు, అల్లు అరవింద్ గారు కుటుంబం అంతా కలిసే ఉండాలి, కలిసి మెలిసే ఉండాలి. వాళ్ళు చక్కగా ఆనందంగా ఆగస్ట్ ఫిఫ్టీన్ ఎలా చేసుకున్నారు, వాళ్ళు చక్కగా ఆనందంగా పవన్ కళ్యాణ్ గారితో అందరూ కలిపి మొత్తం టీంని ఎలా తీసుకెళ్లారు. కనుక సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్న బన్నీవాస్ గారు అలాగే చక్కగా ఉండాలి. సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్న వాళ్ళ మన మన నాగబాబు గారు యాక్టివ్గా ఉన్నారు, ఆయన చక్కగా ఉండాలి. ఈ ఇండస్ట్రీ అంతా బాగుండాలి. ఫ్యాన్స్ ఎప్పుడు కూడా ఎవరు కూడా దయచేసి వాళ్ళంతా కుటుంబం అంతా ఒకటే, మీరు వేరు కావద్దు అనేది నా మనవి, నా request. Thank you very much.
Thank you sir.